హాయ్ అండి, ఈరోజు మీకోసం రెండో భార్య పార్ట్ 9. మరి కథలోకి వెళ్తే,
తన ఎదురుగా తన వైపే నవ్వుతూ చూస్తూ నించున్న రవిని చూడగానే రెండు కళ్ళు పెద్దవి చేసి షాకింగ్ అలానే చూస్తూ నిలబడింది అను. ఎదురుగా చూస్తున్నది కల్లో నిజమో తెలియక తన వైపే కళ్ళప్పగించి చూస్తున్న అనుని నవ్వుతూ చూస్తూ ముందుకు వస్తున్న రవిని చూడగానే భయంగా వెనక్కి అడుగులు వేస్తూ నువ్వు నువ్వు అంటూ రవికి యాక్సిడెంట్ అవ్వటం, చనిపోయిన వాడు ఇలా తిరిగి తన ముందు నవ్వుతూ కనిపించడం, జరిగేది ఏది అర్థమవ్వక మైండ్లో ఆలోచనలు పెరిగిపోతూ ఉంటే రవి తన్ని నవ్వుతూ చూస్తూ ముందుకు వస్తూ ఉంటే భయంగా వెనక్కి అడుగులు వేస్తూ కళ్ళు తిరుగుతున్నట్టు అవుతూ ఉంటే టేబుల్ తగిలి తల పట్టుకుని కింద పడిపోయింది అను. తన్ని చూసి భయపడుతూ వెనక్కి వెళ్తున్న అన్ని అయోమయంగా చూస్తూ అను టేబుల్ తగిలి కింద పడిపోవటం చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళి అను పడిపోకుండా పట్టుకున్నారు రవి. మోకాళ్ళ మీద కూర్చొని అనుని ఒళ్ళో పడుకోబెట్టుకుని కంగారుగా చెంపల మీద నెమ్మదిగా తడుతూ లేపడానికి ప్రయత్నిస్తున్న రవికి లైట్స్ ఆన్ అవ్వటం చూసి ఎవరు వస్తున్నట్టు చప్పుడవ్వగానే ఇక తన్ని అలా చూస్తే ప్రాబ్లం అవుతుందని కంగారుగా అన్ని వదల్లేక వదులుతూ వచ్చిన దారినే వెళ్ళిపోయారు రవి. ఉదయం రవి తన ఎదురుగా నవ్వుతూ నించున్నట్టు కనపడగానే ఉలిక్కి పడుతూ లేచిన అను కొద్దిసేపటికి తేరుకొని చుట్టూ చూసి తన రూమ్లో ఉండటం గమనించి వచ్చింది కల అనుకుని ఊపిరి పీల్చుకొని ఎదురుగా చూడగానే తన వైపే కంగారు పడుతూ తన దగ్గరికి వస్తున్న మీరాను చూసి చిన్నగా నవ్వింది. ఏమైందే, నీకేమైనా కావాలంటే నన్ను లేపవచ్చు కదా, నిన్ను అక్కడ అలా చూడగానే ఎంత కంగారుగా అనిపించిందో తెలుసా? ఒక్క నిమిషం నిన్ను అలా చూడగానే గుండె ఆగిపోయినట్టు అనిపించింది అని బాధగా కంగారుగా అంటున్న మీరను అయోమయంగా చూస్తూ ఏమైంది నాకు, ఏం మాట్లాడుతున్నావు అని అయోమయంగా అడిగింది అను. ఏమైంది అని అంత నెమ్మదిగా అడుగుతున్నావేంటి అని జరిగింది చెప్పింది మీరా. మంచి నిద్రలో ఉన్న మీరాకి హాల్లో దబ్బని శబ్దమయ్యేసరికి ఉలికిపల్లి లేచి చూసేసరికి పక్కన పాప తప్ప అను కనిపించలేదు. దాంతో కంగారుగా బయటికి వచ్చి చూసేసరికి హాల్లో చెల్లం లేకుండా కింద పడి ఉన్న అన్ను చూడగానే కంగారుగా పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చి అనుని లేపడానికి ట్రై చేసి ఎంతకీ లేవకపోయేసరికి భయంగా అనిపించి వణుకుతున్న చేతిని ముందుకు తీసుకువెళ్ళి అను ముక్కు దగ్గర వేలిని పెట్టింది.
అను ఊపిరి తీసుకోవటం చూసి రిలీఫ్గా ఫీల్ అయ్యి అనుని నెమ్మదిగా లేపి అను చేతిని తన భుజంపై వేసుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టింది మీరా. అను అలాంటి స్థితిలో ఉండటం చూసి తను ఒక డాక్టర్ అన్న సంగతి కూడా మర్చిపోయి కంగారు పడిపోవటం గుర్తెచ్చుకుని తల మీద ముట్టుకొని అన్ను చెక్ చేసి తను దేనికో బాగా స్ట్రెస్ ఫీల్ అయి స్పృహ తప్పింది అని అర్థమై స్పృహ రావడానికి ఇంజెక్షన్ చేసి అను పక్కన కూర్చొని అను ఎందుకంత స్ట్రెస్ ఫీల్ అయి ఉంటుంది అని ఆలోచిస్తూ అలానే ఎప్పటికో తనకి తెలియకుండానే నిద్రపోయింది మీరా. మీరా చెప్పింది వింటున్న అనుకి దిమ్మ తిరిగిపోయింది. అంటే తను ఇంతసేపు కల అనుకున్నది కల కాదా, నిజంగా జరిగిందా అని తలుచుకోగానే మనసులో తెలియని భయంగా అనిపించి వణికిపోయింది. అంటే రాత్రి తన ఎదురుగా నించున్న రవి నిజంగా చనిపోలేదా, బతికే ఉన్నాడా? బతికే ఉంటే మరి ఆ రోజు తను చూసిందేంటి? తన ఎదురుగానే కదా రవికి కర్మకాండాలు చేసింది. ఒకవైపు ఆలోచనలు అన్నీ రవి చనిపోయినప్పుడు జరిగినవి గుర్తు చేస్తూ ఉంటే, ఇంకోవైపు ఇప్పటికైనా ప్రశాంతంగా ఉన్న తన జీవితం మళ్ళీ అప్పట్లా మారిపోతుందా అనే భయం తన్ని కుదురుగా ఉంచట్లేదు. గడిచిపోయిన గతం మళ్ళీ నీడలా వెంటాడుతూ ఉందా అని అనుకోగానే ఒంట్లో ఉన్న బలాన్ని మొత్తం ఎవరో లాగేస్తున్నట్టు అనిపించి కూర్చోటానికి కూడా ఓపిక లేక మళ్ళీ కళ్ళు తిరిగినట్టు అవుతూ ఉంటే తల పట్టుకుని పక్కకు తూలి పడిపోయింది. ఏదో ఆలోచిస్తూ క్షణానికి ఒకలా మారుతున్న అనుమోహాన్ని చూస్తూ తను అంతలా దేని గురించి ఆలోచిస్తుందో అర్థమవ్వక అయోమయంగా చూస్తున్న మీరాకి అను తల పట్టుకుని పక్కకు తూలి పడిపోబోతుండటం చూసి కంగారు పడుతూ అను పడిపోకుండా గట్టిగా పట్టుకుంది. కళ్ళు మూసు తెరుస్తూ తీగ కాడలా చేతులు వాలిపోయిన అన్ను చూస్తూ కంగారుగా తన్ని బెడ్ పైన పడుకోబెట్టి పక్కనే టేబుల్ పైన ఉన్న వాటర్ తీసుకుని అనుమొహంపై చిలకరించింది మీరా. మొహం మీద చల్లగా నీళ్లు పడేసరికి కొంచెం తేరుకొని తన వైపే కంగారుగా చూస్తున్న మీరాను చూసి జరిగింది చెప్తే కంగారు పడుతుందని నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ మీరా ఇచ్చిన వాటర్ తాగి కుదుట పడింది అను. ఏమైంది మా, ఒంట్లో బాగోలేదా? హాస్పిటల్కి వెళ్దాం పదా. నిన్న కూడా ఇలాగే కళ్ళు తిరిగి పడిపోయావు. అయినా ఏం ఆలోచిస్తున్నావే అంతగా? దేని గురించి ఇంతలా స్ట్రెస్ ఫీల్ అయి ఇలా అయిపోతున్నావని కంగారు కంగారుగా అడుగుతున్న మీరాను చూసి, ఒసే కొంచెం గ్యాప్ ఇచ్చి మాట్లాడు, వసపోసిన పిట్టలా వాగుతూనే ఉన్నావు. నాకేం కాలేదు, నువ్వు కంగారు పడకు. ఈ మధ్య సరిగ్గా నిద్రలేక కళ్ళు తిరిగినట్టుగా అవుతుంది, అంతే, ఇంకేం లేదు అని మీరా వైపు చూస్తూ నమ్మకంగా చెప్పింది అను.
అందుకే మరి చెప్పేది సరిగ్గా పడుకోవే అంటే పుచ్చిపోయిన ప్రేమ పుచ్చకాయ పులుసు అని ఏదేదో రాసుకుంటూ కూర్చుంటావు. మరి నిద్ర ఎలా పడుతుంది? ఇవాల్టి నుంచి సరిగ్గా పడుకోకపోతే అప్పుడు చెప్తా నీ సంగతి అని కోపంగా అంటూ, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను ఈలోపు కాఫీ తీసుకుని వస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోయింది మీరా. మీరా వెళ్ళిపోయాక పక్కన కదులుతున్న పాపని జోకొడుతూ జరిగిన దాని గురించి ఆలోచనలో మునిగిపోయింది అను. నిన్ను చూసిన మొదటి క్షణమే నీ ప్రేమలో పడిపోయాను కన్నమ్మా, ఎంతలా అంటే చెప్పలేను. కానీ అనుక్షణం నిన్ను చూస్తూ బతికేయాలనిపిస్తుంది. నీ మాటలు వింటూ ఉండిపోవాలి. జీవితాంతం నీకు తోడుగా నీతో ఉండిపోవాలి. నీ కంట్లో కన్నీరు చూస్తే నా గుండెలో నొప్పిగా అనిపిస్తుంది మా. నీ సంతోషం కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. నా జీవితంలో నిన్ను తప్ప ఇంకెవరిని ఊహించుకోలేను. నువ్వు ఇప్పుడు దూరంగా ఉన్నా నా మనసుకు ఎప్పుడు దగ్గరగానే ఉంటావు కన్నమ్మా. ప్రతి క్షణం నీ ఊహ చాలు నేను సంతోషంగా ఉండడానికి. మనసు నీ దూరాన్ని తట్టుకోలేక మొర పెడుతూ ఉంటే చందమామలోని రూపాన్ని తలుచుకుంటూ నిన్ను చేరుకునే రోజు కోసం కోటి ఆశలతో నిరీక్షిస్తున్నాను. ఒక్కసారి కనిపించుమా, నా ప్రేమని నీకు అందించి నీ ప్రేమలో తడిసిపోతూ నీ ఒళ్ళో సేద తీరాలని ఉందిరా. ఒక్కసారి నీ చేతిని అందించుమా, నా ఊపిరి ఆగిపోయే వరకు నిన్ను గుండెల మీద పెట్టుకుని చూసుకుంటాను. నీ కంటిలో కన్ను పాపగా మారి నిన్ను కంటతడి పెట్టనివ్వకుండా ప్రాణంగా ప్రేమిస్తాను. ఇవన్నీ నీకు చెప్పాలని ఉందిమా. ఒక్కసారి నా దరిచేరవా? నీ కోసం నిరీక్షించే నా కళ్ళకొక్కసారి కనరావా? నీ కోసం పరితపించే నా మనసును ప్రేమించవా కన్నమ్మ? తన కన్నమ్మ మీద ఉన్న ప్రేమ మొత్తం గుండెల మీద పచ్చబొట్లా నిలిచిపోగా కన్నమ్మ అని ఉన్న పచ్చబొట్టుని ప్రేమగా తడుముతూ మనసులో తన కన్నమ్మను తలుచుకున్నాడు ఒక వ్యక్తి. సిద్ధు అంటూ అప్పుడే రూమ్లోకి వచ్చిన సూర్య గుండె మీద చెయ్యి వేసుకుని తనలో తాను నవ్వుకుంటున్న సిద్ధుని చూసి చిన్నగా నవ్వుతూ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని చిన్నగా, సిద్ధార్థ్ వర్మ గారు తమరి ప్రేయసితో విహార లోకంలో విహరిస్తూ ఉన్నారా సార్? కొంచెం తేరుకొని మా లోకంలోకి రండి సార్ అని అన్న సూర్య మాటలకు తేరుకొని తన వైపే నవ్వుతూ చూస్తున్న సూర్యని చూసి చేతిని మెడ వెనక పెట్టుకుని చిన్నగా బ్లష్ అయ్యాడు సిద్ధు. ఆ అమ్మాయి ఎవరో ఏంటో ఎక్కడ ఉంటుందో అట్లీస్ట్ తన పేరు కూడా తెలియదు. తను ఎప్పుడో ఒకసారి చూసావు. చూసిన ఒక్కసారికే లవ్వు అప్పటి నుంచి ఇప్పటి వరకు తన కోసం ఎక్కడెక్కడో వెతుకుతూనే ఉన్నావు. కనీసం తను మళ్ళీ కనిపిస్తుందో లేదో కూడా తెలియదు. ఎవరో తెలియని అమ్మాయిని నువ్వు ఇంతలా ప్రేమించడం అవసరమారా? నువ్వు తలుచుకుంటే నీ కోసం పడిచచ్చే వాళ్ళు లైన్లో ఉంటారు. నీ చూపు తాకితే చాలు అనుకునే అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో తెలుసా?
నీ అందం, నీ డబ్బు, నీ స్టేటస్సు, నీ బ్యాక్గ్రౌండ్కి కోటీశ్వర్లే నీ కాళ్ళ దగ్గర పడి ఉంటారు. అలాంటిది నువ్వు ఒక అమ్మాయి కోసం ఇలా అని అంటున్నా. సూర్యని కోపంగా చూస్తూ, చాలి కాపుతావా నీ ప్రవచనాలు అని కోపంగా అన్నాడు సిద్ధు. ఈ ప్రవచనాలు ఏ గుళ్ళోనో చెప్పు, ఫేమస్ అవుతావు, నా దగ్గర చెప్పకు. అయినా మాటి మాటికి ఎవరో తెలియని అమ్మాయి అనకు. అందం, బ్యాక్గ్రౌండ్ అన్నీ చూసి చేసేది లవ్ కాదు. తన్ని చూసిన మొదటి క్షణమే మా అమ్మలా ఫీల్ అయ్యాను. అమ్మలేని నాకు తను మా అమ్మలా కనిపించింది రామ్. తన్ని చూడగానే ఇదిగో ఇక్కడ అంటూ గుండె మీద చేతిని పెట్టి చూపిస్తూ ఇక్కడ నిలిచిపోయిన తన రూపం అసలు వదులుకోవాలి అనిపించట్లేదు. తనే నా జీవితంలోకి రావాలి అని ఫిక్స్ అయిపోయాను. తన్ని తప్ప ఇంకెవర్ని నా మనసులోకి రానివ్వన్రా. నా ఆస్తి అంతస్తు లేకపోతే నేను ఇండియాలోని టాప్ మోస్ట్ కంపెనీ అయిన ఎస్వి ఇండస్ట్రీస్కి CEO అని కోటీశ్వర్లు నా కాళ్ళ దగ్గర ఉంటారన్నావు కదా, వాళ్ళందరికీ నా వెనక ఉన్న డబ్బు, పేరు, స్టేటస్ కావాలి, నేను కాదు. ఎప్పుడెప్పుడు నేను దొరుకుతాను, ఎప్పుడు మీద పడిపోదామా అని అమ్మాయిలు నా వెనక క్యూ కడతారు. కానీ అది ప్రేమ కాదురా. నువ్వు అమ్మాయి అమ్మాయి అంటున్నావు కదా, తని మొదటిసారి చూసినప్పుడు ఏమనిపించిందో తెలుసా? మా అమ్మే తనని నా కోసం పంపించిందేమో అనిపించింది. తన ప్రేమను పొందితే చాలు, తన కోసం ఏమైనా చేయవచ్చు అనిపించింది. తను నాతో ఉంటే చాలు, ఆనందమంతా నా దగ్గరే ఉన్నట్టు అనిపించింది. మా అమ్మే నా దగ్గర ఉన్నట్టు, మా అమ్మే నా కోసం నాకు దూరంగా ఉండలేక తండ్లా మారి నా ఎదురుగా నించున్నట్టు అనిపించిందిరా అని చెబుతూ సూర్య వైపు చూసి, తను ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితులలో ఉన్నా తన్ని దూరం చేసుకోను అని కాన్ఫిడెంట్గా అన్నాడు సిద్ధు. సిద్ధు చెప్తున్నంతసేపు కళ్ళప్పగించి చూస్తూ వింటున్న సూర్య సిద్ధు అన్న లాస్ట్ మాటలకి, నువ్వు ఇన్ని రోజులు ఎవరో అమ్మాయి కోసం ఇంతలా వెతికేస్తూ ఉంటే ఏదో మామూలుగా అనుకున్నాను, కానీ తనని నీ మనసులో ఇంతలా నిలిపేసుకున్నావని తెలియదురా. నీ కన్నమ్మ ఎక్కడ ఉన్నా నిన్ను చేరుకుంటుంది. నీ దగ్గరికి చేరుకునే రోజు తొందరలోనే ఉంది. గుడ్ లక్ మామా అని గట్టిగా సిద్ధుని హగ్ చేసుకున్నాడు. అరే మావా, తన గురించి డీటెయిల్స్ అడిగావు కదా, ఇదిగో అంటూ ఒక ఫైల్ ఇచ్చి, పోలీసోన్ని నాకే దీనికోసం పరేషన్ అవ్వాల్సి వచ్చిందిరా బాబు అంటూ ఒక ఫైల్ని సిద్ధుకిచ్చాడు సూర్య. ఆ ఫైల్ తీసుకుని చూసేలోపు సిద్ధు బాబు మిమ్మల్ని అయ్యగారు పిలుస్తున్నారని చెప్పి సర్వెంట్ని ఆ వస్తున్నా అని చెప్పు అని ఆ ఫైల్ని పక్కన పెట్టి సూర్యని తీసుకుని కిందికి వెళ్ళిపోయాడు సిద్ధు. ఆలోచనలో మునిగిపోయిన అను మీరా పిలుపుకి తేరుకొని మీరా వైపు చూసి నవ్వుతూ తను ఇచ్చిన కాఫీ తీసుకుని మాట్లాడుతూ స్కూల్కి టైం అవుతుంది అని రెడవ్వటానికి వెళ్ళిపోయింది అను.
గోరువెచ్చని నీళ్లు మీద పడుతూ ఉంటే ఆలోచనలన్నీ దూరమై మనసుకి ప్రశాంతంగా అనిపించగా రవి గురించి ఒక నిర్ణయానికి వస్తూ తన కుటుంబానికి ఎప్పుడో దూరమైపోయింది. ఇప్పుడు మళ్ళీ కావాల్సిన అవసరం లేదు. రవిని తన జీవితంలోకి ఇంకెప్పుడూ రానివ్వకూడదు. అతను ఎదురు పన్నా ధైర్యంగా జరిగేదాన్ని ఫేస్ చేయాలి అని నిర్ణయించుకుని స్నానం చేసి రెడై మీరకి వాళ్ళ వర్క్ లేదని తెలిసి పాపని మీర దగ్గర వదిలిపెట్టి స్కూల్కి వెళ్ళిపోయిందను. హాయ్ స్వప్న, ఏంటే ఊరికి వెళ్ళి మర్చిపోయావా? ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు అని స్వప్నతో ఫోన్లో మాట్లాడుతూ అంది షీల. లేదే బాబు, నిన్నే కదా వచ్చాను ఊరికి, కొంచెం బిజీగా ఉండి చేయలేదు అంతే. సరే గాని నా లవ్వు, నా దిల్లు, నా దడ్కన్ ఏం చేస్తున్నాడేం? చూసి 2 రోజులు అయిపోయింది అని ఫీల్ అవుతూ అడిగింది స్వప్న. బాస్ అంటే గుర్తొచ్చింది, నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? మన సార్ ఇప్పుడు వైజాగ్లో ఉన్నారు అని అన్న షీల మాటకి హ్యాపీగా ఫీల్ అవుతూ, అవునా, మా ఊరే షీల, సార్ ఎక్కడుంటాడో కనుక్కోవే ప్లీజ్, ఒక్కసారి చూసి వస్తాను అని షీలాని రిక్వెస్టింగ్గా అడిగింది స్వప్న. ఇప్పుడు నేను చెప్పేది వింటే నువ్వు సార్ని కలవటం ఏమో కానీ నీ లవ్ మ్యాటర్ మాత్రం బద్దలవుతుంది అని అంటూ, మన సార్కి పెళ్ళంటే తెలుసా? ఆయన లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నారట. ఇప్పుడు బెంగళూరులో లేరు. నువ్వు ఊరికి వెళ్ళిన నెక్స్ట్ డేనే సార్ వైజాగ్ వెళ్ళారు. పెళ్లి చేసుకుని వాళ్ళ ఆవిడతోనే వస్తారట బెంగళూరుకని షాకింగ్ న్యూస్ని తాపీగా చెప్పింది షీల. షీల చెప్పేది షాకింగ్గా వింటూ బాధగా అనిపించి ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయిన స్వప్న షీల అరుపుకి తేరుకొని, ఆ షీల, నువ్వు చెప్పేది నిజమా? సార్కి నిజంగానే పెళ్ళా అని బాధగా అడిగింది స్వప్న. అవునే, సార్ పిఏని అడిగితే చెప్పారు. సార్ పెళ్లి చేసుకుని డైరెక్ట్గా ఇక్కడికి వస్తారట. అప్పటి వరకు వైజాగ్ నుండి వర్క్ని మేనేజ్ చేస్తారట అని అంటున్న షీలాని ఒక చిన్న హెల్ప్ చేస్తావా అని అడిగింది స్వప్న. అరే నువ్వు అడగాల, నీ కోసం కాకపోతే ఇంకెవరి కోసం చేస్తాను, చెప్పు ఏం చేయాలో అని అన్న షీలా మాటలకి, సార్ ఎక్కడ ఉంటారో అడ్రస్ కనుక్కోవా, ఆఖరిసారి సార్ని దూరం నుంచి చూసి వచ్చేస్తాను. సార్ని నేను ప్రేమించాను కానీ సార్ నన్ను ప్రేమించాలి అని లేదు కదా. సార్కి పెళ్ళైపోతే ఇక సార్ని ఆ ఉద్దేశంతో చూడడం తప్పు అవుతుంది. అందుకు ఒక్కసారి సార్ని చూసి వచ్చేస్తాను. ఎలాగైనా అడ్రస్ కనుక్కోవా ప్లీజ్ షీలా అని బాధగా అడిగింది స్వప్న.
సరేనే, నువ్వు అడిగావు కదా, ఏదో ఒకలా కనుక్కొని చెప్తాను, సరేనా? నువ్వు సార్ని మర్చిపోవడానికి ట్రై చెయ్యి, కష్టమే కానీ తప్పదు కదా అని బాయ్ చెప్పి ఫోన్ కట్ చేసింది షీలా. అప్పటి వరకు బాధగా ఉన్న స్వప్న షీలా ఫోన్ కాల్ కట్ చేయగానే కన్నింగా నవ్వుతూ పిచ్చిది కొంచెం బాధపడినట్టు నటించగానే నమ్మేసింది. సార్ని అంత తొందరగా వదిలేస్తాను అనుకున్నావా? నెవర్, అసలు వదలను అని తనలో తాను నవ్వుకుంటూ ఫోన్ని చేతిలో తిప్పుతూ అంది. ఏదో ఆలోచిస్తూ నడుస్తూ స్కూల్కి వెళ్తున్నాను. తన ఎదురుగా ఎవరో 2 అడుగుల దూరంలో నిలబడినట్టు అనిపించి తల ఎత్తి చూసేసరికి ఎదురుగా కృష్ణ తన వైపు చూస్తూ ఉన్నాడు. తనని తదేకంగా చూస్తున్న కృష్ణని 2 నిమిషాలు చూసి పక్క నుంచి వెళ్ళిపోబోయింది అను. ఇలా ఎన్ని రోజులు నా నుంచి దూరంగా వెళ్ళిపోతావుమా అని అన్న కృష్ణ మాటకి వేసి అడుగుని ఆపేసి ఉన్న చోట్లోనే నించొని పోయింది అను. అను వైపు తిరిగి అను తన వైపు చూడకుండా వెనక్కి తిరిగి నించొని ఉండటం చూసి, ఎన్ని రోజులు ఇలా నాకు దూరంగా ఉంటావుమా? చెప్పలేనంత ప్రేమను మనసులో దాచుకుని బయటికి కఠినంగా ఉన్నంత మాత్రాన ఉన్న ప్రేమ లేకుండా పోతుందా? ప్రేమగా నా వైపు చూసే నీ కళ్ళల్లో ప్రేమ కనిపించకుండా పోతుందా? నీ ప్రేమ పెదవి దాటని మాటగా ఉండిపోయినా నీ మనసులో ఉన్న నాకు నీ ప్రేమ అర్థమవ్వదా? ఇలా నీకు దూరంగా ఉండి నరకం చూసే బదులు నేనే నీకు కనిపించినంత దూరం అయిపోవాలి అనిపిస్తుంది మా. మరి తర్వాత ఏం జరగబోతుంది? అను కృష్ణని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.